నమస్తే అండి. మా రైతులందరికీ ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మనకు ఫస్ట్ రౌండ్ ఏం కొట్టాలి, సెకండ్ రౌండ్ ఏం కొట్టాలి, థర్డ్ రౌండ్ ఏం కొట్టాలి, fourth round, fifth round, sixth round, మనకు 6 రౌండ్కి వచ్చేసి మనం ఒక షెడ్యూల్ ఇచ్చాము ఫార్మర్స్కి అయితే. సో ఫస్ట్ రౌండ్ ఏంటి కొట్టాలి, మొక్క నాటిన తర్వాత ఏంటంటే మనకు కొంతమంది ఫార్మర్స్ అంటే విపరీతమైన కెమికల్స్ అంటే కొద్దిగా డోస్ ఎక్కువ, అంటే కొట్టాల్సిన స్టేజ్ కంటే ఎక్కువ కొట్టడం వల్ల మళ్ళీ విపరీతమైన ముడతలు స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. చాలామంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. సో దానికి ఏంటంటే మన వైకే ల్యాబొరేటరీస్ తరఫున మనం వచ్చేసి ఫస్ట్ రౌండ్ కొద్దిగా మనకి ఏంటంటే పురుగు స్టార్ట్ కావడం, ఫస్ట్ రౌండ్ అనే కొద్దిగా పురుగు ఏదైనా నుంచి పురుగు పచ్చ పురుగు స్టార్ట్ కావడము, లైట్గా గ్రోతింగ్ లేకపోవడం జరుగుతుంది. సో అలాంటప్పుడు మనకి ఏంటంటే వైకే ల్యాబొరేటరీస్ తరఫున మనకు ఈ ఆక్సివెజ్ రూటెక్స్, ఈ ఆక్సివెజ్ రూటెక్స్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఈ రూటెక్స్ అనేది రూట్ డెవలప్మెంట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మన కర్బ శాతాన్ని మొక్కలు భూమిలో పనిచేసి మొక్క న్యాచురల్ పెరగడానికి సహాయపడుతుంది. వేరుకుళ్ళు రానట్లు కూడా కంట్రోల్ చేస్తుంది. ఈ ఆక్సివెజ్ ఏంటంటే ఏదైనా ఏ లార్వా స్టేజ్ కానీ ఏదైనా పురుగు కానీ ఉంటే కటింగ్ కంప్లీట్గా పోతుంది, గ్రోత్ బ్రాంచెస్ బాగా వస్తాయి. సో మనకు ఫస్ట్ కావాల్సింది ఇదే. మీరు అనవసరంగా ఒక 2-3 స్టేజ్ల తర్వాత కొట్టాల్సిన మందులు ఎర్లీ కొడితే ఏమవుతుందంటే సో మొక్క అనేది న్యాచురల్ అంటే సహజత్వాన్ని కోల్పోయి ముడతలు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఈ మనకు మిరపలో మాత్రం ఆక్సివెజ్ రూటెక్స్ ఫస్ట్ రౌండ్ మాత్రం ఇది చేసుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గ్రోత్ కానీ బ్రాంచెస్ కానీ చాలా ఎక్సలెంట్గా వస్తాయి. సో ఫస్ట్ ఫార్మర్ మాత్రం ఈ ఆక్సివెజ్ రూటెక్స్ ఫస్ట్ రౌండ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే మనకు తర్వాత కొద్దిగా ముడత స్టార్ట్ అవుతుంది. సెకండ్ రౌండ్ కల్లా ఒక 30 డేస్ 35 డేస్ వరకు మనకు ముడతలు స్టార్ట్ అవుతాయి. ఇలాంటి టైంలో మనకు ఒకటి మనకు కంపెనీ రికమెండేషన్ ఏంటంటే మళ్ళీ ఈ ఆక్సివెజ్ ఆయుష్, ఈ ఆక్సివెజ్ ఆయుష్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే బెనిఫిట్స్ ఏంటంటే దీనికి ఆల్రెడీ మనకు లార్వా స్టేజ్ కానీ ఎగ్స్ కానీ తర్వాత వచ్చేసి ఏదైనా పురుగు ఉంటే కూడా కంప్లీట్గా పోతుంది, గ్రోత్ నార్మల్గా పెరుగుతుంది. అంటే దగ్గర దగ్గర కనుపుడు రావడం కానీ మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. సో ఈ ఆయుష్ ఏంటంటే కింద ముడత పై ముడత అంటే మనకు ఏదైనా కానీ నల్లి కానీ పేను కానీ దోమ కానీ ఉంటే మనకు ఈ ఆయుష్ అనేది మాత్రం ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది చేసుకుని మనకు న్యాచురల్గా గ్రోత్ వస్తుంది, దాంతోపాటు పురుగు పోతుంది, కింద ముడత పై ముడత కూడా కంట్రోల్ అయిపోతుంది. సో ఇది సెకండ్ రౌండ్ అండి. తర్వాత మళ్ళీ కొద్దిగా స్టేజ్ పెరిగిన తర్వాత ఏంటంటే మనకు బ్రాంచెస్ బాగా కావాలి. ఈ బ్రాంచెస్ బాగా కావాలంటే కొంతమంది కొన్ని ఓన్లీ గ్రోతింగ్ మందులు కొట్టుకోవడం వల్ల ఏంటంటే హైట్ వచ్చేస్తుంది, ఎల్లో ఇష్యూ ప్రాబ్లం వస్తుంది. సో ఇలా ప్రాబ్లం ఫేస్ చేసుకున్నట్లు ఏమవుతుందంటే తర్వాత ఫ్లవర్ సెట్టింగ్ చాలా తక్కువ ఉంటుంది అలాంటి మందులు కొట్టుకోవడం వల్ల. సో మన తర్వాత ఏంటంటే మనకు మన కంపెనీ రికమెండేషన్ ప్రకారం వచ్చేసి తర్వాత మనకు ఈ ఎర్లీ బ్లైట్ అంటే మనకు ఆకుమచ్చ తెగులు కానివ్వండి, పండాకు తెగులు స్టార్ట్ కావడం జరుగుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మనకు ఈ ఆకుమచ్చ తెగులు, పండాకు దానికి వచ్చేసి మనకు క్యూరాలు, ఈ క్యూరాలు మనకు యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ప్లస్ మనకు ఏదైనా దీంట్లో జింక్ కూడా ఉంటుంది కాబట్టి మనకు గ్రీనిష్ వస్తుంది. పండాకు తెగులు, పండాకు మొత్తం దీనికి కంట్రోల్ అయిపోతుంది. చేను కూడా బాగా గ్రీనిష్కి వచ్చేస్తుంది. తర్వాత మనకు ఈ వైకే స్టార్ అనేది చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్. మనకు ఒక 2 ఇయర్స్ బ్యాక్ మనం ఇంట్రొడ్యూస్ జరిగింది. లాస్ట్ నుండి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది. ఇది కొట్టుకోవడం వల్ల ఏంటంటే <coughs> పురుగు పోతుంది, బ్రాంచెస్ హెవీగా వస్తాయి, గ్రోత్ అలానే ఉంటుంది. తర్వాత బ్రాంచెస్ మాత్రం చాలా ఎక్సలెంట్గా వస్తాయి. జస్ట్ కొట్టిన ఒక వారానికే చాలా ఈ చైన్లో కూడా చూసినట్టయితే మనకు ఒక 1 వీక్ బ్యాక్ వచ్చాం, మనకు ఇంత గ్రోత్ లేదు. చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఇది. మీరు సెకండ్ రౌండ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. అంటే కొద్దిగా ముడత స్టార్టింగ్లోనే ముడత ఎక్కువ ఉంది, అటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రం వైకే స్టార్ కూడా మీరు వెళ్ళిపోవచ్చు. వైకే స్టార్ ఐస్ కూడా కొట్టుకోవచ్చు. ఫార్మర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది, న్యాచురల్గా బాగుంటుంది. సో ఇది ఈ 3 రౌండ్లు మనకైతే మన వైకే తరపున యూజ్ చేసుకోవచ్చు. మనం మీ చైన్ కూడా చూసుకోవచ్చు. కరెక్ట్ 45 డేస్కి మనం ఈ 3 రౌండ్లే కొట్టడం జరిగింది. తలమారి విలేజ్, అన్న పేరు నరసప్పన్న. ఈ 3 రౌండ్లు కంటిన్యూ చేశాడు. 10 to 15 days గ్యాప్లో ఒకసారి చేసుకున్నారు. చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్క ఫార్మర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటి, ఇంక మళ్ళీ అయిపోయింది 45 డేస్కి మనకు ఆల్రెడీ కామన్గా మనకు ఫ్లవర్ స్టార్ట్ అయిపోతుంది. సో ఈ ఫ్లవర్ స్టార్ట్ అయినప్పుడు ఏమంటే మనకు ఆ మొగ్గల పురుగు దానికి దీనికి అన్ని కొద్ది మంట మందులు అవ్వాలి కొట్టాల్సిన అవసరం లేదు. ఈ క్రాప్ సెట్టింగ్ అన్నిటికీ మనకు <coughs> వాయు యంత్రాన్ని వస్తుంది. సో వాయు యంత్ర చేసుకోవడం వల్ల ఏంటంటే ఇంక మనకు నల్లి, పేను, దోమ, పురుగు, క్రాప్ సెట్టింగ్, గ్రోత్ అన్ని విధాలుగా ఇదే పని చేస్తుంది. మరి సపరేట్గా మన వైకే మందులు కొట్టుకుంటే ఏంటంటే పురుగుకి సపరేట్ మందు కొట్టాల్సిన అవసరం లేదు. పురుగు పడింది అనే వాళ్ళు మన దాంట్లో మన కంపెనీ రెగ్యులర్ ఫాలో వాళ్ళకి అట్లాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. సో మనకు ఆక్సిజన్కి పురుగు పోతుంది, వైకే స్టార్కి పురుగు పోతే, వాయంత్ర పురుగు పోతాయి. ఇంకా మనకు సపరేట్గా పురుగు మందు అనేది అవసరమే లేదు మన రెగ్యులర్గా ఈ షెడ్యూల్ ఫాలో అవుతాయి. సో ఈ మనకి ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడైతే 3 రౌండ్లు అన్న చేసుకున్నారు, చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్క ఫార్మర్ అయితే యూజ్ చేసుకోవచ్చు. మన దేవనకొండలో మాత్రం 99% ఒక 100%లో ఒక 70% మ్యాక్సిమం అందరూ యూజ్ చేస్తున్నారు. కానీ కొంతమంది ఇర్రెగ్యులర్గా చేసుకుంటున్నారు. సో రెగ్యులర్గా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మీరు మంచి రిజల్ట్ చూడొచ్చు. మీరు ఒకసారి ఈ పొలాన్ని చూస్తే కూడా మీకు అర్థమవుతుంది. సో రెగ్యులర్గా చేసుకోండి. అంటే ఇప్పుడు ఒక రౌండ్ మనది కొట్టి తర్వాత కెమికల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. కంటిన్యూగా మన వైకేని యూజ్ చేసుకోవచ్చు. Thank you అండి.